గోల్డ్ బ్లౌజ్తో, గోల్డ్ కాదు కానీ గోల్డ్ ఎల్లో బ్లౌజ్ కాంబినేషన్ తొమ్మిది వందలు విత్ ఫ్రీ షిప్పింగ్.
ఏడ పెట్టుకోవాలి?
ఇది వచ్చేసి మెంతు గోల్డ్ కలర్ మిక్సింగ్. ఓకేనా? అంతేలేండి, మెంతు నానబెట్టిన మెంతులు, పచ్చిగున్న మెంతులు కాదు, నానబెట్టిన మెంతులు. గోల్డ్ గోల్డ్ మీ శారీ అండి. ఓకేనా? పింక్ కలర్ రాణి, రాణినా పింక్, రాణి పింక్ మిక్సింగ్తో బ్లౌజ్.
కిషోర్ కిషోర్ హాయ్ మేడం, ఏంటి ఇంతసేపు లే అయింది మేడం లైవ్ స్టార్ట్ చేసి?
చాలా స్టాక్ తెచ్చానండి, అదంతా అమ్ముకోవద్దా, అమ్ముకునేదాకా అన్నం తినొద్దన్నారు సారు.
పెట్టు పెట్టు ఛార్జింగ్.
అరవ మాకు డోర్
ఓకే చందు అమ్ములు, ఓకే డిజైన్ వేరే ఉంటే బాగుండండి. నేను ఈరోజే మీ ఛానల్ చూసా, వెంటనే సబ్స్క్రైబ్ చేసుకున్నా. Nice collections with good and less price. Thank you thank you అండి.
Thank you అండి. ఇదండి
వస్తూ ఉంటాయండి ఇంకా మంచి మంచి కలెక్షన్స్ వస్తూ ఉంటాయి. వెయిట్, మీరు అనుకుని చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు న్యాయం జరుగుద్ది.
ఇదండి ఇది వచ్చేసి నిండు బ్రింజాల్ కలరు, లైట్గా పర్పుల్ కలిసిన కలర్ ఇది. ఓకే,
ఓన్లీ హ్యాండ్స్కి.
ఓన్లీ హ్యాండ్స్కి మాత్రమే వర్క్.
లేదండి హ్యాండ్స్కి ఉంది, బ్యాక్ ఉంది, ఇప్పుడు దాకా చూపించానండి బాబు. బ్యా బ్యాక్ ఉంది, అలాగే ముందు పక్కన ఇక్కడ కూడా ఉందండి, అంతటి ఉంది. మనకు మెడే కాదు, వెనక పక్క చిన్న చిన్న చుక్కలు కూడా వర్క్ ఉంది. అలాగే ఫుల్ హ్యాండ్ ఉంది, ముందు పక్కన ఇలా ఉంది.
బ్లౌజ్ క్లాత్ ఏంటి? ఆకుపట్టేమో
ఆకుపట్టు కాదండి, ఆకుపట్టు కన్నా ఇంకా స్మూత్గా ఉంది ఇది. ఏందో జార్జెట్ క్లాత్ లాగా ఉంది ఇది.
ఇప్పుడు ఒకసారి
సిల్కు కాదు, అట్లా సిల్కు కాదు, జార్జెట్టు కాదు, జార్జెట్లోకే ఉంది, లెనిన్ క్లాత్ లాగా.
ఇక్కడ మాట్లాడు.
ఓకే, కానీ క్లాత్ అయితే ఇది జాకెట్ క్లాత్ అయితే బాగుంది.
బ్లౌజ్ క్లాత్ ఏంటి?
ఆకుపట్టు కూడా కాదు ఇది, ఆకుపట్టు కూడా కాదు, స్మూత్గా ఉంది జార్జెట్ క్లాత్ లాగా. లైట్గా మన కాటన్ క్లాత్ ఉంటుంది కదా, అది వేసి కుట్టించుకున్నారనుకో మీకు చాలా బాగుంటుంది. ఓకే,
హాయ్ అక్క రేవతి.
హాయ్
ఓకే ఆకుల అరుణకుమారి హాయ్.
హాయ్.
కిందన్న ఏదో. Okay like two eighty two.
ఇదో work back
Okay gold ప్రింటా gold జరీనాక
మొత్తం జెర్రీనా నానా, జెర్రీ.
వివింగ్ గోల్డ్ జరీ వర్కేగా ఎంబ్రాయిడింగ్ వర్క్.
ఓయ్ శారీ కాదు, ఫుల్లుగా ఎంబ్రాయిడరీ వర్క్, దాని మీద మధ్య మధ్యలో స్టోన్స్ అంటించినారు. ఓకే, స్టోన్స్ సంగతి వదిలేసేయండి, ఫుల్గా వర్క్, జెర్రీ వర్క్ చేసినారు కంప్యూటర్తో. ఓకేనా? ఈ జెర్రీ వర్క్ ఈ మాదిరిగా మనం చేయించుకోవాలంటే మినిమం ఐదు వందలు లేనిది జాకెట్కి ఈ మాదిరిగా వర్క్ చేయరు, ఒకసారి ఆలోచించండి. అది కూడా కట్ వర్క్ ఇచ్చారు.
ఇది వచ్చేసి ఇది కూడా అంతేనండి, బనారస్ శారీ, లైట్ అదేమంటారు సెమీ బనారస్ శారీ అంతా కూడా. ఇది కూడా బుట్టి కూడా జరీనే, ఇదంతా కూడా చిన్న చిన్న బుట్టి కూడా జరీనే, ప్రింట్ అయితే కాదు. ఓకేనా? ఇది వచ్చేసి నిండు బాటిల్ గ్రీన్ కాదు కానీ బాటిల్ గ్రీన్కు పాచి గ్రీన్కు మధ్యలో ఉంది ఇది. బ్లౌ బ్లౌజ్ వచ్చేసి ఇది ఇలా ఉంది, కనకాంబరం లైట్ కనకాంబరం పింక్కు మధ్యలో ఉంది. ఓకేనా? నేను ఒక కలర్ చెప్పి తేవాలని ఒక కలర్ తేలేను, అన్ని వింత వింత కలర్లు తెస్తా, అందుకే ఒక కలర్ చెప్పలేను. తొమ్మిది వందలు విత్ ఫ్రీ షిప్పింగ్. ఇది వచ్చేసి పర్పుల్ అండి, పర్పులేనా ఇదే? ఏం కలర్ ఇది?
ఏమో, నీ చీరలు చూస్తే నాకు కలర్ బ్లైండ్నెస్
ఏమో
ఆహా, నేరేడు.
వచ్చింది అనుకుంటా.
నేరేడు కలరా? నేరేడు పండు కలర్ అంటండి. ఏయ్ నేరేడు కలర్ ఎందుకు అవుతుంది? భలే చెప్పావు.
డిసెంబరమా?
ఏయ్
వైలెటా?
డాడీ, ఆ చీరలు కలర్ చెప్పడం కంటే కలర్ బ్లైండ్నెస్ అని చెప్పుకొని బతకడం బెస్ట్.
అది double shade violet, violet colour double shade.
Violet double shade అండి. ఓకే, ఎల్లో పల్ yellow colour blouse, yellow colour కన్నా నెమనెల్లో అవునా? ఎలా ఆఫ్ చేయాలో ఇక్కడ లేదు, ఉంది ఉంది మూడు ఉంది,
ఛార్జింగ్ అయిపోయి ఉంటుంది అదే అదే బటన్ నొక్కితే ఒకసారి ఆన్ ఆఫ్ చేసి ఆన్ చేసి
ఇదే కదా. ఇది ఇట్లా అంటే ఇదో ఇట్లా పట్టుకో, ఆన్ అయింది, ఆఫ్ అయిందా?
గట్టిగా పట్టుకుంటే ఆఫ్ అయిపోతుంది.
దీంట్లో బనారస్లో చూపిస్తా ఉన్నా కదండి. ఇప్పుడు ఇందాక తిరుగుతా అనింది కదా, ఇప్పుడు నువ్వు వన్ వన్ నిమిషం ఐదు నిమిషాలు పెడితే అది కూడా తిరిగేది కూడా వస్తుంది, కట్ అవుతుంది. చూడు ఒకసారి, ఈ బనారసి వరకు ఐదు నిమిషాలు అవుతుంది. ఇదో కలర్ అండి బనారసి, మొత్తం టోటల్గా బనారసే చూపించాను ఇక్కడ. చూడు, కావాలంటే డిలీట్ చేసుకో.